S R vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలలో ఎక్కడెక్కడ సెకండ్ హ్యాండ్ కమర్షియల్ వెహికల్స్ అలాగే టిప్పర్లు దొరుకుతాయి చెప్పే ప్రయత్నంలో ఈరోజు అయితే నేను హైదరాబాద్లోని పెద్దంబర్పేట శ్రీరామ్ ఆటో మాల్కి అయితే రావడం అయితే జరిగింది. మరి మా యొక్క ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వెహికల్ యొక్క డీటెయిల్స్ తెలుసుకునే ముందు ఛానల్లో వచ్చేసి చాలా రకాల వీడియోస్ అయితే చేశాను. కమర్షియల్ వెహికల్స్ సంబంధించిన వీడియోలు, అలాగే కార్లకు సంబంధించిన వీడియోలు చేశాను. ఇక్కడ వచ్చేసి ప్రతి గురువారం గురువారం అయితే వేలంపాట అయితే జరుగుతుంది. వేలంపాటలో పార్టిసిపేట్ చేయాలంటే ఇరవై వేలు ప్లస్ నూట ఇరవై రూపాయలు అయితే పే అయితే చేయాలి. ఫస్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే అశోక్ లేలాండ్ టిప్పర్ మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు, లాట్ నెంబర్ వచ్చేసి నూట నలభై మూడు, ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడులో అయితే అయిపోయింది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఇన్సూరెన్స్ ఉంది. అలాగే ఆర్టీఏ వచ్చేసి ఇబ్రహీంపట్నం ఆర్టీఏ. వెహికల్ కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. దీనికి వచ్చేసి ఆర్సీ ఆర్టీఏ ఫామ్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ యొక్క టైర్లు చూసుకున్నట్లయితే దాదాపు సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఆప్షన్ టైంలో అయితే చెప్తారు. ప్రైజు మనకిచ్చే బుక్లెట్లు అయితే ప్రైజులు అయితే ఉండవు, ఆప్షన్ టైంలో అయితే ప్రైజులు అయితే చెప్తారు. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే అశోక్ లేలాండ్ లాట్ నెంబర్ వచ్చేసి నూట నలభై నాలుగు, మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను గల మోడలు, ట్యాక్స్ వచ్చేసి దీనికి రెండు వేల ఇరవై నాలుగు ఐదో నెలలు అయితే అయిపోయింది. ఫ్యూల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ఉంది. ఆర్టీఏ వచ్చేసి ఉప్పల్, కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. అలాగే మీటర్ రీడింగ్ చూసుకుంటే not work అని మెన్షన్ అయితే చేశారు. ఆర్సీ వచ్చేసి ఒరిజినల్ ఆర్సీ అయితే ఉంది. ఒరిజినల్ ఆర్సీ ఉన్న వెహికల్స్కి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సింపుల్గా మీ పేరు మీదకి అయితే ఆర్సీ అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది. టైర్ల పర్సంటేజ్ చూసుకుంటే దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంటాయి. ఇంజన్ మంచిగా చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. ప్రైస్ వచ్చేసి ఆప్షన్లో అయితే చెప్తారు. అలాగే నెక్స్ట్ వెహికల్ వచ్చేసి అశోక్ లేలాండ్ టిప్పర్, మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు గల మోడలు. వెహికల్ యొక్క ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో నెల వరకు అయితే ట్యాక్స్ అయితే ఉంది. ఆర్టీఏ వచ్చేసి రంగారెడ్డి ఆర్టీఏ, ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు ఏడో నెల వరకు అయితే ఇన్సూరెన్స్ కూడా ఉంది. దీనికి ఫ్రెష్ ఆర్సీ అయితే ఉంది. కండిషన్ వచ్చేసి యావరేజ్ అయితే ఉంది. మీటర్ రీడింగ్ not work అని మెన్షన్ అయితే చేశారు. ఫ్యూల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఆర్సీ వచ్చేసి ఫ్రెష్ ఆర్సీ అయితే ఉంది. శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళ పేరు మీద అయితే ఆర్సీ అయితే ఉంది. మీరు పేమెంట్ చేసిన తర్వాత మీ పేరు మీదకైతే ఆర్సీ వచ్చేసి ఈజీగా అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది. ఓన్లీ ఆర్టీఏ ఫామ్స్ ఉన్న వెహికల్స్ తోటే కొంచెం రిస్క్ అయితే ఉంటుంది. ఫ్రెష్ ఆర్సీ అలాగే ఒరిజినల్ ఆర్సీ ఉన్న బండ్లకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే Tata six into two tipper, model వచ్చేసి రెండు వేల పద్నాలుగు, ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండులో అయితే ట్యాక్స్ అయితే అయిపోయింది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో నెల వరకు అయితే ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఆర్టీఏ వచ్చేసి మేడ్చల్ ఆర్టీఏ.
అలాగే కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. ఈ యొక్క వెహికల్కి వచ్చేసి ఒరిజినల్ ఆర్సీ అయితే ఉంది. ఆర్సీ ఒరిజినల్ ఆర్సీ అయితే ఉంది. కండిషన్ అయితే యావరేజ్ ఉందని చెప్తున్నారు. తీసుకోవాలనుకుంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. వెహికల్ అయితే నెక్స్ట్ ఆప్షన్లో కూడా ఈ యొక్క వెహికల్ అయితే ఉంటుంది. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. వెహికల్ యొక్క కండిషన్ అలాగే మీటర్ రీడింగ్ పనిచేస్తే మీటర్ రీడింగ్ కూడా చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే Tata four into two tipper model వచ్చేసి రెండు వేల ఇరవై మూడు, ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ట్యాక్స్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఆర్టీఏ వచ్చేసి రంగారెడ్డి ఆర్టీఏ. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్లో అయితే ఉంది. మీటర్ రీడింగ్ వచ్చేసి not work అని మెసేజ్ అయితే చేశారు. అలాగే ఆర్సీ వచ్చేసి ఫ్రెష్ ఆర్సీ అయితే ఉంది. శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళ పేరు మీద అయితే ఆర్సీ అయితే ఉంది. వెహికల్ అయితే చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే Ashok Leyland six into four construction mixer truck model వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిల మోడలు. ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ట్యాక్స్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇన్సూరెన్స్ వచ్చేసి not available అని మెన్షన్ అయితే చేశారు. ఆర్టీఏ వచ్చేసి రంగారెడ్డి ఆర్టీఏ. అలాగే దీనికి ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. కండిషన్ వచ్చేసి యావరేజ్గా అయితే ఉంది. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. మన సబ్స్క్రైబర్ చాలామంది అయితే కామెంట్ అయితే చేశారు, ఇటువంటి వెహికల్స్ ఏమైనా ఉంటే సేల్కి తీసుకురండి అని. అందుకే మీకోసం అయితే ఈ రెండు వెహికల్స్ని అయితే సపరేట్గా అయితే వీడియో అయితే తీశాను. వెహికల్స్ అయితే మంచి కండిషన్లో ఉన్నాయి. వీళ్ళైతే వెహికల్స్ అయితే చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే Ashok Leyland six into four tipper model వచ్చేసి రెండు వేల ఇరవై, ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ట్యాక్స్ ఉంది. అలాగే ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఆర్టీఏ వచ్చేసి ఉప్పల్ ఫ్రెష్ ఆర్సీ అయితే ఉంది. ఈ యొక్క వెహికల్కి కండిషన్ వచ్చేసి యావరేజ్ అయితే ఉంది. టైర్ల పర్సంటేజ్ చూసుకుంటే సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు కూడా ఉంటాయి. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వెహికల్ అయితే చూసుకోండి లొకేషన్కి వెళ్ళి. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే Ashok Leyland six into four tipper model వచ్చేసి రెండు వేల ఇరవై రెండు గల మోడలు. ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ట్యాక్స్ ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఆర్టీఏ వచ్చేసి సిద్దిపేట్. మీటర్ రీడింగ్ వచ్చేసి not working అని మెన్షన్ అయితే చేశారు. కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. ఆర్సీ వచ్చేసి ఒరిజినల్ ఆర్సీ అయితే ఉంది. ఈ యొక్క వెహికల్కి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సింపుల్గా అయితే మీ పేరు మీదకి అయితే ఆర్సీ అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది. మీరు వెహికల్ యొక్క కండిషన్ చూసుకొని వెహికల్ అయితే తీసుకోండి. మెకానిక్ని తీసుకొని వెహికల్ అయితే బాగా చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే Ashok Leyland six into four tipper model వచ్చేసి రెండు వేల ఇరవై మూడు గల మోడలు. వెహికల్ యొక్క కండిషన్ యావరేజ్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఆర్టీఏ వచ్చేసి యాదాద్రి ఆర్టీఏ. ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు వరకు ట్యాక్స్ కూడా ఉంది. ఆర్సీ వచ్చేసి ఫ్రెష్ ఆర్సీ అయితే ఉంది.
కండిషన్ వచ్చేసి యావరేజ్ అయితే ఉంది. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే వీళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్ చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే అశోక్ లేలాండ్ లాట్ నెంబర్ వచ్చేసి నూట నలభై రెండు, మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది, six into four tipper, fuel type వచ్చేసి డీజిల్ వెహికల్, ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండులో అయిపోయింది. ఇన్సూరెన్స్ వచ్చేసి not available అని మెన్షన్ అయితే చేశారు. మీటర్ రీడింగ్ అయితే పనిచేస్తలేదు. కండిషన్ వచ్చేసి యావరేజ్ అయితే ఉంది. ఈ యొక్క వెహికల్కి ఒరిజినల్ ఆర్సీ అయితే ఉంది. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సింపుల్గా మీ పేరు మీదకి అయితే ఆర్సీ అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది అమౌంట్ పే చేసిన తర్వాత. కండిషన్ వచ్చేసి యావరేజ్ అయితే ఉంది. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే Ashok Leyland eight into two tipper, model వచ్చేసి రెండు వేల పద్దెనిమిది గల మోడలు, ఫ్యూల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ట్యాక్స్ వచ్చేసి లైఫ్ టైం అయితే ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి not available అని మెన్షన్ అయితే చేశారు. ఆర్టీఏ వచ్చేసి హైదరాబాద్ సౌత్, మీటర్ రీడింగ్ వచ్చేసి లక్ష డెబ్బై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. దీనికి వచ్చేసి ఒరిజినల్ ఆర్సీ అయితే ఉంది. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సింపుల్గా అయితే ఆర్సీ అయితే ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది. టైర్ల కండిషన్ చూసుకున్నట్టయితే దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉంటాయి టైర్లు కూడా. వెహికల్ అయితే చూడడానికి మంచి కండిషన్లో అయితే ఉంది. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ అయితే చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అయితే తీసుకోండి. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే Bharat Benz four into two tanker, model వచ్చేసి రెండు వేల ఇరవై రెండు, లాట్ నెంబర్ వచ్చేసి నూట ముప్పై ఆరు, ఫ్యూల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఆర్సీ వచ్చేసి ఒరిజినల్ ఆర్సీ అయితే ఉంది. అలాగే ఇన్సూరెన్స్ వచ్చేసి not available అని మెన్షన్ అయితే చేశారు. ట్యాక్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు మూడో నెలలు అయితే ట్యాక్స్ కూడా అయిపోయింది. కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. ప్రైస్ వచ్చేసి ఆప్షన్ టైంలో అయితే ప్రైస్ అయితే చెప్తారు. బుక్లెట్లో అయితే ప్రైజెస్ అయితే ఉండవు. ఆప్షన్ టైంలో అయితే ప్రైజెస్ అయితే వాళ్ళు చెప్తారు.